దయచేసి ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ప్రజాస్వామ్యానికి వేదిక parliament. మనం దేశంలో అదొక దేవాలయంగా, ప్రజాస్వామిక దేవాలయంగా దాన్ని గౌరవిస్తాం. అత్యంత ప్రాధాన్యత, అత్యంత ప్రాముఖ్యత ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామికంగా 140 కోట్ల జనాభా ఉన్నటువంటి వ్యవస్థకు అదొక చట్టసభ. అటువంటి సభలో మొన్న 13వ తేదీ నాడు మొట్టమొదటిసారిగా నూతనంగా నిర్మించుకున్న దాంట్లో అగంతకులు దునికి parliament సభ్యులపై tear gas విడిచేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. అందుకు సంబంధించి దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల parliament సభ్యులు, లోక్సభ కావచ్చు, ఇటు రాజ్యసభ సభ్యులు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి పరిణామాలను, ఆఖరికి parliament వేదికగా జరిగినటువంటి ఈ ఆగంతకుల దాడిని, శాంతి భద్రతల పరిస్థితిని ప్రధానమంత్రి ఏ విధంగా వ్యవహారం చేస్తా ఉన్నాడు అనే అంశం మీద ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తే ముందు రోజు దాదాపు 13-14 మంది parliament సభ్యుల్ని, దాని తదుపరి ఒకటే రోజు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈవెన్ ఆంగ్లేయులు పరిపాలించిన రోజు కానీ, బీజేపీ పేర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి నల్లటి రోజులలో కూడా ఎన్నడూ కూడా దేశంలో ఇటువంటి చీకటి రోజు ఎన్నడూ జరగలేదు. ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసింది. ఆ రోజు 78 మంది parliament సభ్యులు సస్పెండ్ చేయడం అంటే ఈ దేశ ప్రజాస్వామ్యానికి ఒక మచ్చ.